నమస్తే, welcome to VTV న్యూస్కి స్వాగతం. లక్ష్మీపురం గ్రామంలో ఆర్వో వాటర్ ప్లాంట్ నిర్మాణానికి శంకుస్థాపన. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలో మంచినీటి కొరత సమస్యను పరిష్కరించేందుకు గ్రామస్తులు చర్యలు చేపట్టారు. కెనరా బ్యాంక్ ఆర్థిక సహాయంతో ఆర్వో వాటర్ ప్లాంట్ నిర్మించేందుకు శుక్రవారం శంకుస్థాపన చేశారు. మంచి కార్యక్రమానికి పూనుకొని ముందుకొచ్చిన బలివాడ రామారావు, బలివాడ శ్రీనివాసరావు, మాజీ ఎంపీటీసీ బోర పార్వతి, మాజీ సర్పంచ్ దల్లి రాజారావు, గాలి రమణారెడ్డి, మధుకుమార్లకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన లక్ష్మీపురం గ్రామంలో సరైన తాగునీటి వసతి లేక మేము ప్లస్ గ్రామ పెద్దలు అందరం కూడి కెనరా బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయ్యాము. వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన ఊరిలో ఒక ఆర్ఓ వాటర్ ప్లాంట్ని నిర్మించడానికి ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. అందుకోసమని మేము పంచాయతీ తీర్మానం కూడా తీసుకున్నాము. ఇది పాత సచివాలయంలో ఆ ఆవరణలో జరుగుతుంది. ఈరోజు బోరు వేయడం కూడా జరుగుతున్నది. దీనిని అతి తక్కువ రేటుకి, అంటే అందరూ 20 రూపాయలు అట్లా వాటర్ can అమ్ముతూ ఉంటే కేవలం ఇది 5 రూపాయలు. అది కూడా మనకి ఎలక్ట్రిసిటీ ఖర్చుల నిమిత్తం మరియు ఒక ఆయన్ని మెయింటైన్ చేయడానికి అక్కడ పెడతాం కాబట్టి వాళ్ళ ఖర్చుల వరకు తీసుకోవడం జరుగుతున్నది. ఇది చాలా మంచి పథకం. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవచ్చు. పక్క ఊరు వాళ్ళు కూడా రావచ్చు. నిద్రవానిపేట, పట్నాయనపేట, రేగపాలెం ఎవరైనా వచ్చి ఈ వాటర్ని వినియోగించుకోవచ్చు. దీనికి గ్రామ పెద్దలు అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. ఇది సిజిఎం గారు అయినటువంటి కేహెచ్ పట్నాయక్ గారు దీనికి మాకు పూర్తిగా సహాయం అందించారు. కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.